Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి నిర్మల సిల్క్స్ కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ వచ్చేసి పట్టు శారీ స్పెషల్ అన్నమాట. ఈ రోజు ఈ వీడియోలో ఈ ఈ శారీస్ అన్ని కూడా మనకి త్రీ థౌసండ్ అబోనే ఉన్న శారీస్. కాకపోతే ఈ రోజు ఆఫర్ లో మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ కే ఇస్తున్నారు. శారీ మొత్తం టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది, గ్రే కలర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. చాలా మంచి లుక్ ఉందండి, చాలా గ్రాండ్ గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా ఉందండి వీటికి. ఇది బ్లౌజ్ అన్నమాట. చక్కగా పార్టీ వేర్ గా ఉంటుంది, చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది. ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఇలా వస్తుంది అనమాట శారీ. చాలా మంచి లుక్ ఉందండి, చాలా గ్రాండ్ గా ఉంది. ఇదన్నమాట ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. వీటిలో కలెక్షన్ వచ్చేసి చాలా ఉందండి. ఇది గ్రీన్ కలర్, ఇప్పుడు మనం చూసిన దానిలోనే గ్రీన్ కలర్ వస్తుంది. ఇదంతా కూడా శారీ లుక్ అన్నమాట. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ చాలా బాగుందండి. ఇది కూడా ఒక్కసారి చూద్దాం. ఇవేంటంటే కొన్ని కొన్ని శారీస్, అన్ని కాదు, ఇదైతే గ్రాండ్ గా ఉన్నాయి కాబట్టి కొన్ని శారీస్ చూడడానికి ఎలా ఉన్నా వేర్ చేస్తే చాలా బాగుంటాయి. సో లుక్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది అనమాట. ఇంకో డిజైన్ చూస్తున్నాము. శారీ లుక్ అంతా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు వస్తుంది, చాలా గ్రాండ్ గా ఉన్నాయి చూసారా, మంచి షైన్ ఉన్నాయి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. Twelve fifty only. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి నిర్మల సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములు వారి గుడి. అది ఎవరైనా అడిగినా చెప్తారండి. ఇంకా మేడం గారు కూడా మీకు వీడియో క్లియర్ గా చూపిస్తారు. సో వీడియో వాచ్ చేయండి. ఇంకెవరైనా రాగంటే ఫస్ట్ నెంబర్కి మాకు ఫోన్ చేయండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు మనం పట్టు శారీస్ మంచి ఆఫర్స్ లో ఇస్తున్నామండి. ఆల్రెడీ టూ త్రీ వీక్స్ నుంచి మంచి మంచి కలెక్ట్ చేస్తున్నాం. బట్ చాలా మంది మా శారీస్ ని అందుకోలేకపోతున్నారు మేడం.
ఓకే, అవును,
కారణం ఏంటంటే చాలా మంది నైన్ ఓ క్లాక్ మా వీడియో వచ్చేస్తుందండి. నైన్ నైన్ థర్టీకే ఆన్లైన్ లో చాలా మంది కొట్టేస్తున్నారు శారీస్.
అవును, వెంటనే బుక్ చేస్తారు.
సో చాలా మంది రిసీవ్ చేయలేకపోతున్నారు. సో ఒక్క రిక్వెస్ట్ అండి, ఫస్ట్ ఆన్లైన్ లో మీకు వీలుంటే మీ త్వరగా ఆన్లైన్ లో కొట్టేయండి. ఒకవేళ మీ క్వాలిటీ ఇవన్నీ చూడండి, షాప్ రండి. బట్ ఏది కావాలో అది దొరకడం కష్టం అండి.
అవును, ఓకే, ఇది మంచి మంచి grey colour pink colour combination వచ్చింది, చాలా బాగుంది.
ఫోన్ చేసి లేకపోతే ఎవరైనా సరే. ఇప్పుడు చూపించే శారీ ఇది వచ్చి పళ్ళు మేడం, ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
చాలా హైలైట్ శారీస్ అమ్మా. ఏంటంటే ఇప్పుడు పెళ్లి సీజన్ మనకి కొద్దిగా తక్కువ ఉన్నాయని మనకి వీవర్స్ ఆఫర్స్ లో ఇస్తుంటారు.
ఓకే.
అన్ని ఫ్రెష్ స్టాక్ అమ్మా, డ్యామేజ్ ఏమీ లేవండి. బట్ ఇవన్నీ అంటే మనకి వాళ్ళు మూడు వేలు మూడు వేలు అయినా అలాంటి క్లియరెన్స్ సేల్ ఇచ్చారు ఆయన ఎదురు నుంచి, మా దగ్గర నుంచి కాదండి, ఎదురు నుంచి ఇచ్చారు.
ఓకే.
చాలా చాలా తక్కువలో ఇచ్చారండి, నమ్మండి. క్లాత్ చూస్తే ఇవి ఏంటంటే మల్టీ కలర్ ఇచ్చారు చూడండి. మెయిన్ మీకు పచ్చిలో కాంబినేషన్ మల్టీ కలర్.
అవును
మల్టీ కలర్ ఎప్పుడైనా సరే మీకు మూడు వేలు అబోవ్ ఉంటాయి, తక్కువలో ఉండదు.
అవును అవును.
రెండోది అంటే కాంట్రాస్ట్ బార్డర్, ఇది సిల్వర్ లో వచ్చింది. సో ఇవన్నీ రేంజ్ అన్ని మూడు వేల ఐదు వందలు పైన ఉంటాయి.
బాగుంది.
బట్ ఇప్పుడు మనం చాలా ఛాలెంజింగ్ రేట్ ఇస్తున్నామండి, గ్యారంటీగా చెప్తున్నాం, మీకు మూడు వేలు ఈజీగా వచ్చండి రీసేల్ వాళ్ళు.
ఓకే
నేను ఇప్పుడు ఇచ్చే రేట్ కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు ఇస్తాను మేడం, only twelve fifty.
okay, చాలా Reasonable అండి, చాలా బాగున్నాయి శారీస్ కూడా.
ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి, సెకండ్ క్వాలిటీ కాదండి. టోటల్ గా అన్ని కంచి ఐటమ్స్ అండి.
ఓకే.
త్రీ డిజైన్స్ ఓపెన్ చేస్తాను మేడం గారు, ఆల్రెడీ మూడు డిజైన్స్ మీకు చూపిస్తాను.
ఓకే.
తర్వాత మీకు శారీస్ కూడా దీంట్లో రకరకాల వంద డిజైన్స్ వస్తాయి, ఆల్మోస్ట్ వంద డిజైన్స్.
ఓకే, దేనికి అదే అన్నట్టున్నాయి సార్ శారీస్ అన్ని చాలా బాగున్నాయి.
Yes madam.
పట్టు శారీస్ అంటే ఇక్కడ చాలా బాగుంటాయండి. మనం ఎప్పటి నుంచో వీడియోస్ చేస్తున్నాము, మంచి రెస్పాన్స్ వస్తుంది.
చూడండి సెకండ్ బ్లౌజ్ అండి ఇది.
ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఓకే, చాలా బాగుందండి.
టోటల్ కాంట్రాస్ట్ బార్డర్స్ అండి అన్నిటికీ.
అవును. ఓకే.
ఇది థర్డ్ డిజైన్ అండి. అంటే వీటిలో ఇప్పుడు నేను ఇవన్నీ ఓపెన్ చేసిన స్టాక్ కొద్దిగా ఎక్కువ ఉంటుందండి, కొద్ది టెన్ టెన్ పీస్నే ఉంటుంది.
ఓకే, ఓపెన్ చేసినవి కొంచెం ఎక్కువ ఉన్నాయి.
లాస్ట్ వీడియో అంటే సింగిల్ సింగిల్స్ వచ్చినాయి.
సింగిల్ ఓపెన్ చేసి ఇంకా ఓకే,
సో నేను సప్లై చేయడానికి సిద్ధంగా లేనప్పుడు ఇది వచ్చి బ్లౌజ్,
వీటిలో అయితే మనకి టెన్ పీసెస్ వరకు ఉన్నాయి, ఒక పది మంది వరకు అయితే అందగలవు. ఓకే,
పళ్ళు మల్టీ కలర్ అండి ఇది కూడా
బాగుంది సార్. ఇది ఫస్ట్ చూసిన దానిలో మనకి గ్రీన్ కలర్ వస్తుంది ఇది. ఓకే, ట్వెల్వ్ ఫిఫ్టీయే కదా సార్ ఏ శారీ అయినా?
only twelve fifty madam.
ఓకే.
సో ఇప్పుడు మీకు వీటిలో ఒక అరవై డెబ్బై డిజైన్ చూపెట్టిపోతున్నాను. ఏ శారీని కావాలంటే మీరు నాకు స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ పెట్టండి, ఫస్ట్ నెంబర్కి పెట్టండి. సో మీకు చాలా వర్త్ వైల్ ఐటమ్స్ వస్తాయండి మీ చేతి కింద.
ఓకే.
ఇవన్నీ టోటల్ గా బిగ్ బార్డర్స్ అండి, ఎక్కువ ఎక్కువ.
ఓకే, టోటల్ గా ఇప్పుడు మనం కలర్స్ డిజైన్స్ చూస్తున్నామండి.
చూడండి, ఒక్కోటి ఓపెన్ చేసి మీకు క్లోజ్ చేస్తాను, మీకు వీడియో ఈజీగా అర్థమవుతుందండి.
చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓకే, శారీ ఏంటి బార్డర్ ఏంటి అనేది కూడా మనకి తెలుస్తుందండి ఈజీగా. సో ఇలా
చూడండి ఎంత బాగుందో, మూడు వేల ఐదు వందలు పైన చేరండి.
అవును.
కేవలం పన్నెండు యాభై అంటే చాలా షాకింగ్ రేట్ అండి.
ఓకే,
ఒక్కొక్క చీర చూపిస్తానండి.
చాలా బాగున్నాయి సార్ కలర్స్, అసలు డిఫరెంట్గా ఉన్నాయి శారీస్.
చాలా మంది పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ బాగా అడుగుతున్నారండి మా దగ్గర.
అవును.
Super sales and long frocks కోసం బెస్ట్ ఐటమ్ అండి. మీకు చెప్పాలంటే మీకు ఏమైనా ఓన్లీ ఫంక్షన్ ఉంటే ఈ ఐటమ్ అంటే చాలా బాగుంటుందండి.
బాగుంది.
ప్రతి చీరని చూపిస్తాను, చాలా కేర్ఫుల్ గా వాచ్ చేస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది ప్రతిదీ.
అవును.
అన్ని మూడు వేలు ఎబో రేంజ్ అండి, only limited period stock.
Okay.
ఇది సిల్వర్ వచ్చిందండి బార్డర్.
బాగుంది. ఓకే.
ఇది గరుడ పట్టు కూడా వచ్చింది, లైట్ వెయిట్ గరుడ పట్టు. ఇది కూడా ఆ రేంజ్ కి ఇచ్చాడు. నువ్వు ఒక్కటారా, ఒక్క టూ కలర్స్ ఇచ్చాడు గరుడ పట్టు.
ఓకే.
ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్స్ కంప్లీట్ గా. ప్రతి చీర వాచ్ చేసి మీరు బార్డర్స్ చూసుకొని ఈజీగా కొనొచ్చు.
ఓకే. చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. చాలా బాగున్నాయి శారీస్ కూడా. కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఇదొక శారీ పేస్టల్ షేడ్ వచ్చింది,
చూడండి, లాంగ్ ఫ్రాక్ కి బెస్ట్ శారీ అండి.
బాగుంటుంది. ఓకే.
ఇది కూడా సిల్వర్ అండి.
ఓకే.
ప్రతి శారీ దాన్ని అందం ఉందండి చెప్పాలంటే. ప్రతి శారీ డిజైన్ మారుతుంది చూడండి. ప్రతి శారీ దాదాపు మీకు ఫార్టీ ఫిఫ్టీ కలర్స్ వస్తాయండి.
బోర్డర్ ఇది. ఓకే. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది ఇది కూడా. ఓకే.
బట్ చూడంగానే వెంటనే మీ త్వరగా రిప్లై ఇస్తే బెస్ట్ అండి. స్టాక్ ఎక్కువ ఉండట్లేదు మన చేతిలో.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి ఇది.
మీరు హాయిగా దీని మీద మగ్గం వర్క్ చేసుకోవచ్చు.
అవును.
బ్లౌజ్ కరెక్ట్ గా ఆగిందండి, ఎందుకంటే మంచి క్వాలిటీ బ్లౌజ్ ఆగుతాయండి.
ఓకే.
చూస్తాక నంబర్ ఆఫ్ డిజైన్స్.
అవును సార్, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. స్టాక్ కూడా ఫుల్గా ఉందండి. సో వెంటనే బుక్ చేసుకోండి.
బెస్ట్ శారీ అండి ఇది మీకు హాఫ్ శారీ కోసం అంటే.
Blue colour border. Okay.
ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ దానిదండి.
ఇది ఓకే.
టోటల్ కలర్స్ అండి ఇవన్నీ.
ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను.
ఇంకా ఉన్నాయి. ఓకే, సో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి ఇవి.
సూపర్ సూపర్ కలర్స్ అండి ఇవన్నీ. Grand party wears.
Okay,
మీకు ఎప్పుడైనా గోల్డ్ కలర్ మాత్రం హై లుక్ లోనే వస్తుంది ఎప్పుడైనా సరే.
అవును,
ఇది గరుడ పట్టులో ఇంకో కలర్, సూపర్ కలర్ అండి.
బ్లూ కలర్ వచ్చింది. ఓకే,
ఇంకా ఉన్నాయండి కలర్స్, చూద్దాం. బ్యూటిఫుల్ పీస్ అండి ఇది, చాలా బ్యూటిఫుల్.
గరుడ. ఓకే ఓకే,
సో చూస్తున్నారు కదా, చాలా మంచి ఐటమ్స్ వచ్చిందండి మీ చేతి కింద. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది చాలా లైట్ వెయిట్ షిఫాన్ అండి, ఫాయిల్ ప్రింట్ అండి.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది మొత్తం. ఓకే,
ఇది వచ్చి టజల్స్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ అండి. మీకు ఇది ఫంక్షన్ వేర్ లుకింగ్ ఇస్తుందండి, ఇంత బాగుంటుందండి ఐటమ్.
చాలా బాగుంది. అవును, మొత్తం అంతా బుటీస్, డిజైనర్ బ్లౌజ్.
వీటికి స్పెషాలిటీ అంటే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం,
ఓకే, ఇది ఎలా ఉంటుంది బ్లౌజ్?
చాలా బాగుంది డిజైనర్ బ్లౌజ్.
బాగుంది సార్. ఓకే, ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మనం ప్రీవియస్ వీడియోలో కూడా చూడొచ్చండి మీరు. మనం త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్ కి షేర్ చేసామండి ఏమండి మేము.
త్రీ నైంటీ ఫైవ్కి. అవును,
కానీ ఇప్పుడు మనం హోల్సేల్ గా మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి తొమ్మిది వందలకి మూడమ్మా.
తొమ్మిది వందలకి మూడు.
ఎస్ మేడం, తొమ్మిది వందలకి మూడు.
ఓకే, సింగిల్ అయితే త్రీ నైంటీ ఫైవ్, త్రీ హండ్రెడ్
కలర్స్ ఉన్నాయండి. సింగిల్ కూడా ఇస్తాం, అలా ఏం లేదు. బట్ ఏంటంటే కొద్దిగా టైం పడుతుంది. షాప్ లో వచ్చే వాళ్ళకి ఇస్తాం, కొరియర్ చేసే వాళ్ళకంటే ఒక్కొక్కసారి ఏంటంటే మేము మర్చిపోతున్నాం.
అదే. ఓకే
సింగిల్ ఇస్తాం, no problem, most welcome.
okay
Six colours madam, చాలా చక్కగా ఉంటుందండి అసలు.
okay. Three saris nine hundred.
ఆ త్రీ సైడ్ నైన్ అంటే సింగిల్ అనేది త్రీ హండ్రెడ్ పడింది. బట్ ఏంటంటే మీకు షిప్పింగ్ ఎక్కువ పడిపోద్ది.
అవును
అదే మీరు మూడు తీసుకోవడానికి వంద రూపాయలు అయిపోద్ది.
అవును.
ఇప్పుడు వన్ తీసుకుంటే యాభై రూపాయలు పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కూడా డిజైనర్ పట్టు అండి, లో రేంజ్ లో. అంటే ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ పై రేంజ్ అండి.
ఓకే,
సో శారీ ఓపెన్ చేసి చూద్దామండి.
ఇది పళ్ళు.
ఎస్ మేడం, పళ్ళు
ఓకే
చిన్న చిన్న ఫంక్షన్స్ కంటే చాలా బాగుంటుంది శారీస్.
ఓకే ఓకే,
ఇది చూడండి శారీ మొత్తం. ఈ శారీకి స్పెషాలిటీ అంటే మనకి బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
శారీ లుక్ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వర్క్ వస్తుంది, వర్క్ బ్లౌజ్.
ఎస్ మేడం, చూడండి రేంజ్ చాలా చాలా ఎకనామికల్ రేంజ్ అండి.
ఓకే, ఇలా ఉంటుంది.
ఎయిట్ Fifty I mean అండి.
ఎంత sir?
ఇప్పుడు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తాం మేడం, కేవలం.
Four ninety nine. Okay, చాలా రీజనబుల్ కాస్ట్ అండి, బాగున్నాయి saris.
Yes madam, only four ninety nine. Second colour అండి ఇది.
Okay, four ninety nine rupees only. వీటిలో కలర్స్ ఉన్నాయి.
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
ఓకే,
బ్లౌజ్ కి మొత్తం మగ్గం వర్క్ ఉంది. ఇది ఫోర్త్ కలర్ అండి.
ఓకే, ఈ ఫోర్ కలర్స్.
చాలా రీజనబుల్ మేడం గారు.
ఓకే, కలెక్షన్ ఏంటి సార్?
ఈ కలెక్షన్ అండి మేడం, ఇవన్నీ ప్లెయిన్ శారీస్ వస్తున్నాయండి. ఇప్పుడు చాలా మంది ప్లెయిన్ శారీస్ అడుగుతున్నారు మేడం.
ఓకే,
శారీ అంతా ప్లెయిన్ వస్తుంది మేడం. బ్లౌజ్ మాత్రం డిఫరెంట్ గా మంచి డిజైనర్ బ్లౌజ్ అండి.
వర్క్ వస్తుందా? ఓకే, హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది, మిగతా బుటాస్ వస్తాయి.
ఎస్ మేడం,
ఓకే,
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. రేంజ్ వైజ్ గా చాలా ఎకనామికల్ రేంజ్ అండి.
ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ యాక్చువల్ గా మూడు యాభై నుంచి నాలుగు వందల ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనం ఇచ్చే రేంజ్ అంటే ఓన్లీ వెయ్యికి నాలుగు అండి.
వెయ్యికి నాలుగు, two fifty rupees only.
yes madam, only వెయ్యికి నాలుగు.
ఓకే,
చాలా గుడ్ ఐటమ్ అండి ఈ రేట్లో రావాలంటే.
చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంది. సో ఇవి కలర్స్ అన్నమాట.
కొన్నిటికి స్టోన్స్ కూడా ఇచ్చాడు బ్లౌజెస్ కి.
హెవీ వర్క్ వచ్చింది. ఫోర్ తీసుకోవాలా సార్, సింగిల్ ఇస్తారా?
సింగిల్ ఇస్తాం మేడం, నో ప్రాబ్లం.
సింగిల్ ఇస్తారా? ఓకే
ప్రజెంట్ కొద్దిగా స్టాఫ్ ఉన్నారండి, మాకు ప్రాబ్లం లేదండి. సో సింగిల్ అనే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, టోటల్ కలర్స్ అన్ని ఇవి. Four saris thousand rupees.
Yes madam,
Next collection ఏంటి సార్?
ఇది కూడా మంచి డిజైనర్ డిజిటల్ పట్టు అండి. సూపర్ కలెక్షన్ ఐటమ్ అండి.
ఓకే, సాఫ్ట్ పట్టు, డిజిటల్ పట్టు అంటారు. సారీ మొత్తం ఇలా ఉంటుందండి. పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్ వస్తాయి. కలర్ అయితే మంచి కలర్ కాంబినేషన్ అండి.
ప్రీవియస్ వీడియోలో స్టాక్ అయిపోయింది మేడం, సో మళ్ళీ రిపీట్ చేశాను త్వరగా.
ఓకే, బాగుంది.
స్టాక్ చాలా చాలా తక్కువ ఉంది మా దగ్గర. ఇది చీర చాలా పెద్దగా ఉంది, బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉందండి.
అవును, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఎంత సార్ ఇవి కాస్ట్?
మన ప్రీవియస్ వీడియోలో మేడం సిక్స్ ఫిఫ్టీలో షేర్ చేశాను మేడం. బట్ స్టాక్ కరువు అయిందని మనం రీస్టాక్ అర్జెంట్ గా చేసాం అనమాట. ఎంత బాగుందన్నమాట ఐటమ్. సో వీటిలో సేమ్ రేంజ్ తో కంటిన్యూ అవుతుంది six fifty.
Six fifteen. Okay
Colours designs వస్తాయి madam. Have look madam.
okay, వీటిలో కలర్స్ డిజైన్స్ ఇవి. ఓకే,
ఛాలెంజింగ్ రేట్ అండి, మీకు ఇంత తక్కువ ఎక్కడ రావండి, గ్యారంటీగా ఇస్తున్నాను. ఇంత మంచి క్వాలిటీ అనేది మీకు షాప్ లో విజిట్ అయితే మీకు క్లాత్ ముట్టుకుంటే తెలిసిపోతుంది మీకు.
అవును అవును, బాగుంది సార్ క్లాత్ అయితే
మెయిన్ క్వాలిటీ అనేది మాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి.
బాగుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ అండి. ఈ డిజైన్స్ కూడా మనకి చేంజ్ అవుతున్నాయి. ఫ్లవర్ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. Only six fifty.
stock అది కొద్దిగా Limited గా ఉంటాయి ఇవన్నీ.
శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ కలర్స్ అన్నమాట.
ఉన్నాయి మేడం, ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఉన్నాయా?
Yes madam,
okay,
చూడండి
వీటిలో ఇంకొక డిజైన్. ఓకే, లోటస్ డిజైన్ వస్తుంది అది. కలర్స్ భలే ఉన్నాయి సార్, బాగున్నాయి. పేస్టల్ షేడ్స్ వచ్చాయి.
వీటిలో ఇంకో డిజైన్ ఇది. ఇవి కూడా same cost six fifty.
Same cost madam, six fifty madam.
Okay, next collection sir.
మంచి catalogue sari madam, pure georgette అండి.
ఓకే,
ఈ శారీకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బాగుంది,
ఇవన్నీ చాలా ఎకనామికల్ రేంజెస్ లో వస్తున్నాయండి.
థ్రెడ్ వర్క్ వస్తుంది కదా.
ఎస్ మేడం, థ్రెడ్ వర్క్ వస్తుంది. Have a close look.
Okay,
కేవలం ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది మేడం, Only four fifty.
ఫోర్ ఫిఫ్టీనా?
చాలా లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ.
ఓకే, డిజైన్ కూడా బాగుంది, శారీ డిజైన్ డిఫరెంట్ గా వచ్చింది.
Pure georgette.
Okay, four fifty rupees only.
Yes madam.
Okay, వీటిలో కలర్స్ చూస్తున్నాము. Okay
Cotton sari madam ఇది.
ఓకే,
ఈ కాటన్ శారీకి విశేషం ఏంటంటే టోటల్ గా థ్రెడ్ వర్క్ వచ్చింది బార్డర్ కి. శారీ మొత్తం వచ్చి స్టోన్స్ కూడా ఇచ్చారు లైట్ గా.
లోపల స్టోన్స్ వస్తాయి. అవును,
ఆ స్టోన్స్ వల్ల ఏంటంటే మనకి రిచ్నెస్ వస్తుంది మేడం శారీకి.
బాగుంది.
శారీ మొత్తం ఇది వస్తుంది మేడం.
ఓకే
పళ్ళు ఇలా వస్తుంది మేడం. బ్లౌజ్ కంపల్సరీగా వస్తుంది మేడం. వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే, ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మేడం మనం హోల్సేల్ గా ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తాం madam.
Okay, five fifty rupees only అండి. కాటన్ శారీ విత్ వర్క్ వస్తుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఓకే, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. టోటల్ కలర్స్ ఇవి.
సేమ్ వీటిలోనే ఇంకో థ్రెడ్ వర్క్ వచ్చిందండి, దీనికి స్టోన్స్ రావండి.
ఓకే, ఆహా, ఇది ఒక design.
Yes madam.
Okay, five fifty అయినా సార్ ఇది కూడా?
నో లేదు మేడం, ఇది four seventy five madam.
ఇది four seventy five.
Yes madam.
Okay, ఇవి వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. వీటిలో ఇవన్నీ colours, only four seventy five rupees. Okay.